శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం ఐదవ శుక్రవారం ఈరోజు సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మి దేవి దేవస్థానంలో నాలుగు మండపాల్లో ఒక్కొక్క మండపంలో ఐదు వందల చొప్పున ఒకేసారి వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడానికి ఏర్పాట్లు చేశాం అప్పుడే ఒక ట్రిప్ వరలక్ష వ్రతం జరిగింది అంటే ట్రిప్కి రెండు వేల మంది గుర్తు చేసుకుంటున్నారు ప్రతి సంవత్సరంలో లాగేది ఈ సంవత్సరంలో కూడా మహిళలందరికీ కూడా వరలక్ష వ్రతం ఏర్పాటు విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం వలన ఈ సంవత్సరం ఇంకా మహిళలు ఎక్కువ సంఖ్యలో వ్రతాలకి హాజరయ్యారు అదేవిధంగా మా దేవస్థానంలోని బస్సులు కాకుండా ఉచిత బస్సులు ఇచ్చినటువంటి వారు అదేవిధంగా మాకు అర్ఘంగా వారు ఇచ్చినటువంటి కొత్త బస్సులు కూడా ఈరోజు పండ నుండి పండపైకి భక్తులను చేరవేయడానికి ఉచితంగా ఏర్పాటు చేస్తాం అదేవిధంగా డీస్ వారు కూడా ఈరోజు రెండు ఉచిత బస్సుల్ని ప్రయాణికుని అంటే భక్తుల్ని క్రింద నుండి పైకి వడ్డ దివ నుండి వడ్డ ఇపోకి ప్రయాణం చేయడానికి ఉచితంగా సరఫరా చేశారు ఆ విధంగా భక్తులందరికీ కూడా రవాణా సదుపాయంలో ఏ విధమైనటువంటి అసౌకర్యం లేకుండా ఏర్పాటు చేస్తాం రెండవది వచ్చేటువంటి భక్తులకి అన్ని విధాలా సహకరించడానికి మా ఉద్యోగస్తులందరినీ కూడా విధుల్లో డ్యూటీ స్పెషల్ డ్యూటీస్ వేయడం జరిగింది అదేవిధంగా వ్రతపురహితులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు వారికి కూడా ఏ ఏ మండపాల్లో ఎవరెవరు ఉన్నారనేది కూడా కేటాయించడం జరిగింది ఉదయం నుండి కూడా ఇప్పటి వరకు భక్తులందరూ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటున్నారు వచ్చిన వారందరికీ కూడా ఉచితంగా సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నాం ఉదయం దద్దోజను పులిహోర కూడా సప్లై చేయడం జరిగింది అదేవిధంగా నీటి వసతి ఏర్పాటు చేస్తాం వచ్చినటువంటి భక్తులందరికీ కూడా త్రాగునీటి సదుపాయం ఎక్కడా లోపల లేకుండా అందరినీ కూడా నీటి వేయడం జరిగింది అదేవిధంగా వచ్చినటువంటి భక్తులు వ్రతంలో పాల్గొనేటప్పుడు వాళ్ళకి మన వరలక్ష్మి రాగి మాడ ఒకవైపు వరలక్ష్మి అమ్మవారు ఒకవైపు శ్రీ అన్నవరం సత్యాంగ స్వామి వారు ఉన్నటువంటి బిడ్డ ఇవ్వడం జరిగింది అది వాళ్ళ మంగళసూత్రంలో కూడా ధరించవచ్చు మెడలో ఆ విధంగా భక్తులందరికీ కూడా ఏ లోపం లేకుండా ఏ ఆటంకం లేకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశాం మనకి అందరూ కూడా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వారు కూడా సహకరిస్తున్నారు అదేవిధంగా మా ఆలయ సిబ్బంది అర్చకులు వేద పండితులు కూడా మా సిబ్బంది అంతేకాకుండా వచ్చినటువంటి సేవకులు సేవకులు కూడా ఈరోజు ఎక్కువగా వచ్చారు వాళ్ళందరూ కూడా వచ్చినటువంటి ఈ మర్యాదగా చూస్తూ వారికి ఏ అసౌకర్యం లేకుండా వారికి అన్ని వృధాలు కూడా అక్కడ పూజా సామాగ్రిని ఎక్కడికక్కడ వారి కూర్చున్నటువంటి ప్రదేశానికి చేరవేస్తున్నారు ఈ విధంగా ఈ కార్యక్రమం జీత్రగా ఉండడానికి సహకరించినటువంటి తర్వాత పాల్గొంటున్నటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ పూజ మరి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటాయి కాబట్టి ఇంకా దగ్గరలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా విలువగా వచ్చి పాల్గొని ఈ వరలక్ష్మి వ్రత కార్యక్రమాన్ని సామూహికని అందరూ జీవితం చేయాలని కోరుకుంటుంది